సముద్రపు పొంగులు, ఎదురు గాలులు, ప్రయాణము ఆలస్యం చేయబడతా ఉంది, సాఫ్గా వెళ్ళట్లేదు లైఫ్ అనుకుంటే దేవుణ్ణి దేవునిగా ఎరగడానికి ఇష్టపడు. నీకు ఎదురుగా వచ్చేటువంటి గాలుల్ని జాగ్రత్తగా విను, నీకు వచ్చేటువంటి శ్రమలను జాగ్రత్తగా పరిశీలన చేయి. ప్రభువు ఆ శ్రమల ద్వారా నీతో మాట్లాడతాడు. ఎస్కేపిజం అనేది క్రైస్తవ్యంలో లేదు. జీవితాన్ని ఎస్కేప్ అవ్వడం అనేది క్రైస్తవ్యంలో లేదు. షార్ట్ కట్స్ లేవు జీవితానికి. బతకాలా చావాలని అటు ఇటు కొట్టుమిట్లాడే కొంతమంది చాలా పిచ్చి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ప్రసంగి గ్రంథంలో దేవుడు నీకు నియమించిన దినాల కంటే ముందుగా ఎందుకు వెళ్ళిపోతావు అంటాడు. చాలామంది ముందు వెళ్ళిపోతారు. స్లో పాయిజన్ లాగా జీవితం ఆరోగ్యాన్ని పాడు చేసి కొంతమంది పోతూ ఉంటారు. ఎందుకు భయపడతావు? లైఫ్ అంతే, షార్ట్ కట్స్ లేవు. దేవుని మహిమను నువ్వు గాంచుతూ పరలోకపు మహిమలోకి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఏ మహిమ లేకుండా ఆ ఒక్కసారిగా అంత మహిమను ఏమి ఎదుర్కోగలుగుతావు? మరణము వరకు ఆయన మనల్ని నడిపిస్తాడు. సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. యోర్దాన్ నదిని దాటేటప్పుడు దేవుడు మనం విడిచిపెట్టడు. మనకి హిమ్స్ ఉంటాయి చూడండి, ఇంగ్లీషు ఆ పాటలు, ప్రతి పాటలోనూ మీరు జాగ్రత్త చూస్తే ఇంగ్లీష్ హిమ్నల్స్లో ఈ యోర్దాన్ నదిని దాటడం, నేను చనిపోయేటప్పుడు నా యొక్క నుదుటి మీద ఉన్నటువంటి ఆ చల్లని చెమట, ఇట్లాంటి పదాలు ఉంటాయి. ఇప్పుడు మనం యూట్యూబ్లో అయ్యే పాటలు ఇంగ్లీష్లో విన్నాం అనుకోండి, ఆ చరణాలు ఎత్తేస్తుంటారు అలా. Jesus lover of my soul, లేకపోతే ఇట్లాంటి మంచి మంచి పాటలు, నట్పు మీ మహాయహో, ఏదంటే guide me O great thou Jehovah, ఇలాంటి పాటలు ఆ మరణానికి సంబంధించిన చరణాలు ఎత్తేస్తాడు. అంత మాత్రాన మనం ఎస్కేప్ అయిపోగలమా ఎదురుగాలి? ఎలా ఉంటుందంటే మానవుని యొక్క ప్రయత్నాలు ఎదురుగాలు వస్తూ ఉన్నాయి, సముద్రం పొంగుతూ ఉంది, ఉష్ణ చూడండి గబగబా ఈ వేటగాడు వస్తూ ఉంటే గబగబా ఇసుక తీసి అందులో ఇసుక లోపల తలకేం దాచుకుంటుంది, ఎవరు నన్ను చూడట్లేదు. అట్లాగా మనం ఏదో ఇయర్ ఫోన్స్ పెట్టేసుకుని నాకేమి వినపడట్లేదు, గాలి ఏమి లేదు అని భ్రమించినట్టు ఉంటుంది.